Arjun Reddy సినిమాతో ఓవర్ నైట్ నుంచి మంచి పాపులారిటీ సంపాదించుకున్న స్టార్ హీరో రేంజ్ సంపాదించుకున్న నటుడు vijay devarakonda. ఈయన తన నటనతో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు. లైగర్ సినిమాతో పాన్ ఇండియా లిస్టులో కూడా చేరిపోయాడు. కాగా ఈ హీరోకు సంబంధించిన ఏ న్యూస్ అయినా సరే ఇట్టే వైరల్ అవుతూ ఉంటుంది. ఇక ఈ హీరో దాదాపు 66 కోట్ల నికర ఆస్తులతో లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఇక ఈయన 2015లో జూబ్లీ హిల్స్లో అదిరిపోయే ఇల్లు కొన్నాడు. స్టార్ హీరోలను మించిపోయేలా ఇల్లు కొనుగోలు చేసి దానికి సంబంధించిన ఫోటోలను ఎప్పుడూ షేర్ చేస్తూ ఉంటాడు. దీంతో విజయ్ ఇల్లు గురించి నెటిజన్స్ నెట్టింట తెగ ముచ్చటిస్తున్నారు. రౌడీ హీరో తన ఇల్లును వైట్ కలర్స్, మోడర్న్ ఫర్నిచర్, అత్యాధునిక టచ్తో ఇంటీరియర్ను డిజైన్ చేశారు. మార్బుల్ ఫ్లోరింగ్, విశాలమైన గదులు అదనపుగా ఆకర్షణగా నిలిచాయి. ప్రస్తుతం ఈయన ఇంటికి సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ కాగా మన రౌడీ హీరో ఇల్లు ఇంద్రభవనంలా బాగుంది, సూపర్ టేస్ట్ అని కమెంట్స్ చేస్తున్నారు.